హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో అయితే గురువారము శుక్రవారము వీడియో. ఈ వీడియో అయితే శుక్రవారం అయితే పూజ చేద్దాం అనుకున్నాము, కానీ లక్కీగా ఏంటంటే గురువారం చేద్దాంలే, శుక్రవారం అంతా దులిపి చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకో గురువారం అయితే క్లీన్ చేసి పూజ చేశాను. దాని తగ్గట్టు అదే రోజు అక్షయ తృతీయ, ఇంకా గురువారం మా తమ్ముడు ఇంకా తిరుపతి వెళ్తున్నారు. ఇంకా మొత్తానికి అన్నిటి అయితే కలిసి వచ్చాయి.
ఏమో అవ్వలా వారం.
సాత్వి అయితే పసుపు కుంకుమ పువ్వులు తీసుకురామంటే చూడండి తీసుకొచ్చినాయి అన్నీ కూడా. ఇక నేను ఇవి ఇవి తీసుకొచ్చానని చెప్పేసి ప్యాకెట్లు అన్నీ చూపిస్తున్నారు. ఇంట్లో అసలు పసుపు కుంకుమ అవన్నీ కూడా ఎలా ఉన్నాయో, బూజు పట్టినాయో దుమ్ము పట్టినాయో కూడా తెలియదు.
దాన్ని పెట్టు మాకు
ఇంకెందుకైనా మంచిదిలే తీసుకురండి అంటే ఇంక వాళ్ళ డాడీ అయితే చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకొని సాంబ్రాణి కడ్డీలు పువ్వులు అయితే తీసుకొని వచ్చారు.
కవర్లో పెట్టవన్నీ.
ఇవన్నీ సాత్వి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ పువ్వులు ట్వంటీ రూపీస్ అనుకుంటా. విడిపూలు అయితే చక్కగా కొంచెం ఎక్కువే పెడతా ఉంటారు. ఎప్పుడు ఎనీ టైం చామంతి పూలు అయితే చక్కగా ఇక్కడ దొరుకుతాయి, అవైలబుల్గానే ఉంటాయి.
ఎందుకు సాత్వి షాంపూలు అలా చిరా చేస్తున్నా? చేస్తావా? హెడ్ బాత్ చేస్తావా? తలస్నానం చేస్తావా? చేస్తావా? షాంపూతో పోసుకుంటావా? మరి షాంపూ పట్టుకో, చేద్దాం, తలస్నానం చేద్దాం. అవన్నిటితో ఒక షాంపూ చాలు, ఒక్కటి చాలు, ఒక్కటి చాలు, ఒకటి ఒకటి పట్టుకో, ఒక్క షాంపూ ఒకటి. ఓకే పద చేద్దాం మనం. పదా లోపలికే చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చేస్తావా?
బతుకు
బట్టలు ఇప్పాలా?
బతుకు పున్ను.
ముందు బట్టలు ఇప్పనా, తర్వాత స్నానం చేద్దాం, తల స్నానం చేద్దామా?
ఆ ఆ
ముందు ముందు బట్టలు ఇప్పితే తర్వాత స్నానం చేద్దంట సాత్వి, అంతేనా?
పెట్టు పెట్టింది.
ట్యాప్ తిప్పు, వేడి వాటర్ తిప్పు, ట్యాప్ వేడిగా. అవి ఎట్టున్నాయి? అవి ఎట్టున్నాయి వాటర్?
వాటి చయుంది.
వాటర్ చల్లగా ఉన్నాయా?
ఆ
వేడిగా మరి వేడిగా పెట్టు, వేడి వాటర్ పెట్టు. ఆ పెట్టు వేడి వాటర్. అవి ఎట్టున్నాయి?
అల్లి పూంది.
బ్లూవా?
ఆ అల్లి పలుతుంది.
పైన ఉంది బ్లూ ఉందా?
ఆ
ఆ
ఇయ్య పూంది.
అది అది ఏది బ్లూగా ఉంది? అది బ్లూవా?
ఆ ఈ కవ.
సూపర్.
ఈ షాంపూ.
ఏది షాంపూ?
ఈ షాంపూ.
ఆ గుడ్ గర్ల్.
సాత్విక్ అప్పుడప్పుడు ఇలా మామూలు షాంపూతో అయితే పోసేస్తున్నాము. కొంచెం ఒక్కొక్కసారి మనం ఊరు వెళ్ళినప్పుడు దొరకవు కదా, లేకపోతే అంతకుముందు అయితే మామయ్య అత్త అయితే వాడేవాళ్ళం. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న బుడ్డమ్మకి ఇంకా సాత్వికి ఇద్దరికి కూడా మామయ్య అత్తతోనే పోస్తూ ఉంటాను. ఇంకా ఊ ఇటు వచ్చే బెంగళూరు ఆడవాళ్ళు ఇంకా లగేజ్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల సాత్విక్ కొంచెం పెద్దదైందిగా అని చెప్పేసి ఇంకా షాంపూ అయితే తీసుకురాలేదు. అంతగా అవసరమైతే కొనుక్కోవచ్చులే, దాంట్లో కొంచెమే ఉందిలే అని చెప్పేసి ఇంకా తీసుకురాలేదు. ఇంకా సాత్విక్ కూడా ఈ షాంపూతో పోసుకుంటాను అంది. తలస్నానమే కదా, చిన్న కొంచెం ఉంది జుట్టు, త్వరగా కూడా అయిపోద్దిలే హెడ్ బాత్, కొంచెం షాంపూ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా నార్మల్ షాంపూ అయితే పెట్టేసి సాత్విక్ అయితే హెడ్ బాత్ చేయించాను. చూడండి, నేనే రుద్దుకుంటాను నువ్వు రుద్దొద్దు అని చెప్పేసి తల సాత్వికే తుడిచేసుకుంటుంది. సాత్వికి హెడ్ బాత్ చేయించేసి ఇంకా నేను కూడా హెడ్ బాత్ చేసి పూజ గది అంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి చూడండి ఏ విధంగా అంతా కూడా దుమ్ము పట్టిపోయి ఉందో. మ్యాక్సిమం పూజ చేయకైతే చాలా రోజులైంది. ఇంకా ఈ రోజు కూడా క్లీన్ చేయడానికి కారణం ఏమిటి అంటే చాలా ఇంటికి అంటే బెంగళూరు వచ్చిన రోజు చాలా రోజులు అయింది. బెంగళూరు వచ్చి ఫోర్ డేస్ దాకా అయింది. అప్పటి నుంచి ఇంకా ఆ పూజ గది అయితే పట్టుకోలేదు. ఇంకా ఈ రోజు కొంచెం మా తమ్ముడు కూడా తిరుపతి వెళ్తున్నారు. వాడు వెళ్ళే ముందు కూడా కొంచెం క్లీన్ చేసి ఇంట్లో పూజ చేసుకుని వెళ్తే మంచిదిగా అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేద్దాము, పూజ చేద్దాము వాడు వెళ్ళే ముందు తిరుపతి అని చెప్పేసి మా తమ్ముడు అయితే మొక్కున్నాడు. జాబ్ వస్తే ఫస్ట్ శాలరీ అక్కడ అన్నదానం ఉంటుంది కదా అక్కడ ఇద్దాము అని చెప్పేసి ఇంకా తల కూడా బొప్పనిద్దామని చెప్పేసి అనుకున్నాడు. ఇంకా ఆటోమేటిక్గా మేము ఎప్పుడూ కొంచెం మాకు దగ్గరే, బెంగళూరుకి దగ్గరే వెళ్ళి వస్తూ ఉంటాము. ఇంకా అందుకని ఈసారి ఏంటంటే ఇంకా నేను కూడా ఇంటి దగ్గర ఉన్నాను, సాత్వి ఇంటి దగ్గర ఉంది అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే వెళ్ళలేదు, మా హస్బెండ్. ఇంకా మా తమ్ముడు ఒక్కడే వెళ్ళాడు ఫ్రీ దర్శనంకి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఆ మెట్లు నడక మార్గంలో వెళ్ళి ఇంకా టికెట్ తీసుకొని దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. ఇంక ఇంట్లో చింతపండుతో అయితే క్లీన్ చేశాను. నేను డెలివరీకి వెళ్ళే ముందు ఈ రాగి సామానం క్లీన్ చేయడానికి పౌడర్ ఉంటుంది, అవి వేసి రుద్దితే భలే తెల్లగా ఉంటాయి, ఇవన్నీ కూడా మెరుస్తూ ఉంటాయి. ఇంకా పౌడర్ అయితే అటు ఇటు ఇల్లు కొంచెం క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో ఎక్కడ పడేశారో మరి పడేశారు. నేనైతే ఎప్పుడు పడేయలేదు దాన్ని. ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి హారతి ఇచ్చుకుంటా దేవుడికి. మా ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలే ఉంటాయి, మాది ఇంకా రెంటెడ్ హౌస్ కదా, మరీ హెవీగా విగ్రహాలు ఫోటోలు ఇవన్నీ పెట్టుకున్నా కానీ కొంచెం ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మారిద్ది. అది కాకోకుండా చూడండి చిన్న ఒక్కో చోట పెద్ద పెద్దగా ఉంటాయి చక్కగా గుళ్ళు, అదే ఇంట్లో పెట్టుకునేవి దేవుడి గుడి, ఒక్కో చోట చిన్న దేవుడి గుళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అన్నిటికీ అడ్జస్ట్ అయ్యేటట్లు ఉండాలి అంటే మన దగ్గర అయితే చిన్న చిన్న దేవుడి ఫోటోలు ఉంటే ఈజీగా ఉంటుంది.
పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కావాల్సిన కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. టిఫిన్ అయితే మార్నింగే చేస్తాను. మార్నింగ్ చేసిన తర్వాత హెడ్ బాత్ చేశాను. అంటే టిఫిన్ చేసి పూజ చేశారని చెప్పేసి అనుకోవచ్చు. కొంచెం నాకు హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల నీరసంగా అయిపోతారు, కొంచెం మెడిసిన్ అవన్నీ వేసుకోవాలి కదా అందుకని చెప్పేసి మార్నింగే టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఇంక తలస్నానం చేసి అయితే పూజ చేశాను. ఇంక ఇంట్లోకి అయితే చూడండి బీన్స్ అయితే కట్ చేస్తున్నాను, కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా డ్రెస్, ఆ డ్రెస్సు మహా అయితే ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆ డ్రెస్ కొని. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇంకా నా దగ్గరే ఉంది. పెళ్ళవక ముందు చదువుకునేటప్పుడు నేను అది డ్రెస్ కొనుక్కున్నాను. ఎవరైనా డెలివరీ అయితే లావ్ అయిపోతారు, నేనైతే డెలివరీ అయిన తర్వాత బక్కగా అయిపోయి ఇంకా అప్పటి డ్రెస్సులు ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాను. చూడండి కరెక్ట్గా అయితే సరిపోయింది. మ్యాక్సిమం బట్టలు అనేవి కొత్తగా ఉన్నాయి, ఏమన్నా మంచిగా నచ్చినవి అయితే అసలు పడే బుద్ధి అవ్వదు. ఇంకా అలా ఉంచడం వల్ల ఏమో ఇవైతే అలాగే నా దగ్గర ఉండిపోయాయి. ఇంకా ఇప్పుడైతే సరిపోయాయి అని చెప్పేసి ఇంక వేసుకుంటున్నాను. ఇవి బెంగళూరులో ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. అవి ఇంకా పడేయలేక ఇంటికి తీసుకెళ్ళలేక ఇంకా అలాగే ఉంచేసాను వాటిని. ఎవరైనా వస్తే ఇద్దాము అనుకున్నాను, కానీ అవి నాకే యూజ్ అయ్యాయి. మళ్ళీ బీన్స్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. బీన్స్ అయితే చేసాను కర్రీ. చూడండి ఫ్రై అయితే వండాను. ఇంక దీంట్లో చారు అయితే అలాంటిది ఏం అవసరం లేదు. మన మ్యాక్సిమం మా ఇంట్లో కొంచెం ఫుడ్ అనేది తక్కువే తింటారు. నైట్ ఓట్స్ అని జావ్ అని అలా చేసుకుంటారు కాబట్టి ఆఫ్టర్నూన్కి ఒక్కదానికి ఇంకా దీంట్లో అయితే బూందీ చట్నీ అన్నీ కలుపుకొని వేసుకుని తింటున్నాము. ఈ చెట్టు కూడా చూడండి బెంగళూరు వెళ్ళేటప్పుడు చక్కగా మంచిగా ఉండేది, ఎదిగేది. నా పాత వీడియోలో చూసినా మీకు కనపడేది చక్కగా చెట్టు, మనీ ప్లాంట్ చెట్టు. అది చూడండి ఎలా అయిపోయిందో. ఇంక నైట్ వచ్చేళ్ళకి సాత్విక్ అయితే ఫీవర్ ఉంది. ఫీవర్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చాము. మళ్ళీ ఓపీ ఫీ ఎంత అనుకుంటున్నారు, ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ అంటే ఇన్ని రోజులు ఈ ఓపీ పనిచేస్తుంది అని ఉంటుంది కదా, అలాంటి టైమింగ్స్కి అయితే ఏమీ వేయలేదు. చూసారా, యాంటీబయాటిక్ అని యాంటీబయాటిక్ సిరప్ ఇచ్చారు. ఇంకా మెప్తాలు ఇచ్చారు. పారాసెటమాల్ అంతగా తగ్గదు, మెప్తాలు అయితే త్వరగా తగ్గిద్ది చలి వచ్చినప్పుడు అని చెప్పేసి సాత్వికి బాగా చలి, ఒళ్ళు బాగా వేడెక్కిపోవడం అలా అయితే ఫీవర్ వచ్చింది. ఇంకా ఈ మెడిసిన్ వేసిన తర్వాత దేవుడి వల్ల అయితే మళ్ళీ అయితే ఫీవర్ రాలేదు సాత్వికి. ఇంకా నైట్ అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. మార్నింగే ఇడ్లీ తిన్నాం కదా, మళ్ళీ బోర్ కొట్టేస్తుంది వద్దులే అని చెప్పేసి జీడిపప్పు అవన్నీ అయితే ఉప్మా అయితే చేస్తున్నాను సాత్వికి. ఉప్మాలో టమాటా అయిపోతే నాకు ఏదో చప్పగా ఉన్నట్లు అంత టేస్ట్ అనిపించదు, అందుకని ఎప్పుడు మ్యాక్సిమం ఉప్మా అయితే వేస్తాను. ఇదేంటబ్బా మధ్యలో చూపిస్తున్నారు అనుకుంటారు. ఇది సాత్వికి చిన్నప్పుడు వన్ ఇయర్ అప్పుడు ఆ సున్నిపిండి వాడేదాన్ని. ఆ సున్నిపిండి అలా అయితే పురుగు పట్టిపోయింది, దాన్ని అయితే పడేయాలి. ఇంకా పడే బుద్ధి అవ్వక దాన్ని అట్లాగే ఉంచే దానికైతే టైం రావట్లా పడేయడానికి. ఇంకా టమాటా అయితే వేసాను, టమాటా టేస్ట్గా ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి. తీర తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది, జ్వరం ఉన్న వాళ్ళు టమాటా తినకూడదు, కాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. మా అమ్మ కూడా నాకు జ్వరం వచ్చినప్పుడు అయితే టమాటా అసలు యూజ్ చేయలేదు. ఇంకెందుకైనా మంచిదిలే అని చెప్పేసి కోసిన టమాటాలు కూడా తీసేసి పక్కన పెట్టేసి ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను ఉప్మాలోకి.
టమాటా వేసిన తర్వాత గుర్తొచ్చింది, జ్వరం వచ్చినప్పుడు టమాటా తినకూడదుగా అని చెప్పేసి ఇంకా తీసేసి పక్కన పెట్టేశాను.
What is this? Rabbit. What is this? Rabbit. What is this? Rabbit. What is this color? Blue color. Okay. This is, so what is this? Where is the blue color? Which one is the blue color? Select one. Select one.
వాళ్ళ డాడీ ఇంకా మ్యాచ్ చూసుకుంటే సాత్విక్ అయితే ఇలా ఇలా రఫ్ అంటే ఇలా ఇలా గీయి అని చెప్పేసి స్కెచ్ చేయి అని చెప్పేసి చూపిస్తున్నారు. అక్కడ బ్లూ కలర్ ఉంది కదా, బ్లూ కలర్ యూస్ చేయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా సాత్విక్ అయితే ఎంత చెప్పినా కానీ ఆ లైన్ బయటకే వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా, ఏదో ఒకటిలే ఫస్ట్ నీకు ఆడుకోవాలి, ఎవరు లేరు అని చెప్పేసి ఆలోచన పోవాలి అని చెప్పేసి ఇంకా మేమైతే మెయిన్గా తీసుకొచ్చాము. ఏదో ఒకటిలే ఇంట్రెస్ట్గా గీసుకొని అని చెప్పేసి ఇంకా వదిలేసాము. చూడండి ఎలా చేస్తూ ఉంది, రఫ్ చేస్తూ ఉంది. వాళ్ళ చెల్లి ఉన్నా కానీ వాళ్ళ చెల్లితో అప్పుడప్పుడు మధ్యలో ఆడుతూ ఉండేది, కనీసం వాళ్ళ చెల్లి కూడా లేదు. అప్పటికి కూడా ఈవినింగ్ టైం ప్రతిరోజు గ్రౌండ్కి తీసుకెళ్తానే ఉన్నాము. మరి ఎందుకో ఏమో బెంగ పెట్టుకుంది. అదే అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటేనే డాడీ డాడీ అని చెప్పేసి జ్వరం వచ్చేది, డాడీ మీద బెంగ ఏమో అనుకునే వాళ్ళం. ఇక్కడ వస్తేనే ఇప్పుడే మరి జ్వరం వస్తుంది. ఇప్పటికైనా కానీ వాళ్ళ డాడీతోనే ఉంటుంది ఎక్కువ శాతము. అప్పటికి కూడా ఈవినింగ్ టైంలో రోజు వాళ్ళ డాడీ గ్రౌండ్కి తీసుకెళ్ళి ఆడిపించుకొని వస్తున్నారు. ఇంకా ఆ రోజు కూడా గ్రౌండ్కి వెళ్ళి వచ్చారు. అయినా కానీ ఇంకా ఇంటికి రాగానే ఫుల్గా అయితే ఒళ్ళు కాలిపోవడము, అప్పటికి నైట్ మొత్తం కూడా తడిగుడ్డ పెట్టి తుడుస్తూనే ఉన్నాము. ఫీవర్ అయితే కంట్రోల్ అవ్వలేదు. ఇంకా మార్నింగ్ కూడా ఇది సిటీ కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూడా డాక్టర్స్ ఎవరు రారు అని చెప్పేసి టెన్ థర్టీకి లెవెన్కి అలా అయితే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఇంకేం లేదు ఇది నార్మల్ ఫీవర్ అని చెప్పేసి రెండు ఇచ్చారు సిరప్స్. ఆ రెండు సిరప్స్ వేసిన తర్వాత వచ్చిన రాగానే వేసాము. ఇంకా నైట్ వేసాము అంతే. ట్వెల్వ్కి వేయాల్సింది ట్వెల్వ్కి కూడా వేయలేదు. జ్వరం అయితే అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే దేవుడి దయ వల్ల అయితే ఇంకో ఫీవర్ అయితే రాలేదు. చక్కగా యాంటీబయాటిక్ మెడిసిన్కి ఆ మెప్తాలకి అయితే తగ్గిపోయింది ఫీవర్ సాత్వికి. వాళ్ళ చెల్లికి దాని తగ్గట్టు ఇప్పుడు సాత్వికి జ్వరం వచ్చిందంటే వాళ్ళ డాడీ వాళ్ళ చెల్లికి మోషన్స్ పట్టుకున్నాయి. ఏంటబ్బా మోషన్స్ అన్నీ ఒకసారి వచ్చాయని చెప్పేసి నాకైతే భయం వేసింది. ఇంకా పళ్ళు వచ్చే ముందు మోషన్స్ వస్తాయా అంటే మోషన్స్ అవుతాయి అంటారు పిల్లలకి, దాని ద్వారా లేకపోతే ఇక్కడ బెంగళూరులో అప్పటిదాకా ఆవు పాలు తాగి తాగి అంటే కొంచెం ఆవు పాలు తాగింది, ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్యాకెట్ పాలు తాగే వాళ్ళకి ఒకవేళ మోషన్స్ అలా అయ్యాయి అరుగుదల లేకపోవడం వల్ల అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదా ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే. ఇంక దేవుడి దయ వల్ల అయితే సాత్ చిన్న పాపకు కూడా ఒక టూ డేస్ తర్వాత అయితే మోషన్స్ అయితే కంట్రోల్ అయ్యాయి. ఆ సిరప్ ఏదో ఒకటి మేము ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు, దానికి ట్యాబ్లెట్ వేసిన తర్వాత కొంచెం రెండు రోజులకైతే కంట్రోల్ అయ్యాయి.
ఒక్కొక్క టైంలో అనిపిస్తాయి అన్నీ మనకే వస్తాయి, ఎందుకు అబ్బా దేవుడా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ అలా వచ్చినప్పుడు భయపడకుండా బాధపడకుండా ముందు స్టెప్ వేయడమే మంచిది. ఎలా జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి, చక్కగా అంతా పాజిటివ్గానే జరిగిద్ది మనం భయపడుకోకుండా ఉంటే. అలా ఆ పాయింట్ ఆఫ్లో అందరూ భయపడతారు, ఏంటి దేవుడు అన్నీ మాకే వచ్చాయి, ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి మాకే రావాలా, అందరూ బాగానే ఉన్నారుగా, ఎందుకు ఇలా నాకే వస్తున్నాయి, నా మా ఇంట్లో వాళ్ళకే వస్తున్నాయి అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా అట్లా అందరూ అనుకుంటానే ఉంటారు ప్రతి ఇంట్లో కూడా. ఇంకా అవన్నీ కా కామన్, దానికైతే భయపడుకోకుండా ముందుకెళ్ళడమే మంచిది. సాత్విక కోసం అంత ఇష్టంగా జీడిపప్పు పల్లీలు అన్నీ వేసి ఉప్మా చేస్తే ఇంతకు సాత్వి అయితే ఉప్మా తినలేదు. ఇంకా పాలు ఒక అరటిపండు తినైతే పడుకుంది. నన్ను మళ్ళీ వాళ్ళు యాడ్ చేస్తారు, ఎందుకు అంతం చేసుకుంటావు, చేసేటప్పుడే కొంచెం అని చెప్పాను కదా సాత్విక్ ఒక్కదానికే అని చెప్పేసి. ఫైనల్గా అయితే కొట్టుకున్నా తిట్టుకున్నా అందరం మళ్ళీ కలిసిపోతూ ఉంటాం కదా. ఇంకా నైట్ వచ్చేళ్ళకి ఇలా అయితే అయిపోయింది. నేను చిన్న షార్ట్ అయితే చేశాను, అది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.